సరే, अब टाइट हुआ तो चालू हुआ सर, एक फोटो देखो।
సాత్నాల ప్రాజెక్టు నుండి ఈరోజు లెఫ్ట్ అండ్ రైట్, అంతకుముందు కొంత లీకేజ్ నీళ్లతోని రైతులు పంటలు వినియోగించుకునేటటువంటి పరిస్థితి నుండి పూర్తి స్థాయిలో ఈరోజు నీటిని విడుదల చేయడం జరిగింది. దిగువన ఉన్నటువంటి ప్రాజెక్టు కింద ఉన్నటువంటి రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడ కూడా నీరు వృధా కాకుండా ఆ యొక్క నీటిని పంటలకు వినియోగించుకోవాల్సిందిగా. మరి అదేవిధంగా ఇప్పటి వరకు సాత్నాలకు సంబంధించినటువంటి బండ్ కావచ్చు, మరి అదేవిధంగా మిగతా స్పిల్వే గేటు, మిగతా ఎలక్ట్రిక్ కొరకు, అదేవిధంగా ఈ రిపేర్ల కొరకు సాత్నాల ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ఈ యొక్క కింది రైతులందరికీ డ్రిప్ పెట్టుకునేటటువంటి రైతులకు డ్రిప్ కొరకు దాదాపు 16 కోట్ల రూపాయలతో ఇప్పటికే ప్రతిపాదన పంపడం జరిగింది.